Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి, ఇవి 2 శారీస్ కూడా ఈ బ్లౌజ్ చూసారండి. దీని కంటే ముందు ఇది కటింగ్ వీడియో పెట్టాను. కటింగ్ 36 సైజ్ బ్లౌజ్ అండి. ఇది వీడియో కావాలంటే కనుక దీని ముందు వీడియోనే ఆ వీడియోకి వెళ్ళి చూడండి. 36 సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో. ఈ కస్టమరు ఈ 2 శారీస్ మళ్ళీ మోడల్ పెట్టమని స్టిచ్చింగ్ చేయమని చెప్పించారండి. ఈ ఆది బ్లౌజ్ కూడా మోడలే, అది కూడా మోడల్ వీడియో ఉంది. కావాలంటే కనుక ఆ మోడల్ స్టిచ్చింగ్ చేయాలంటే కనుక మీరు నా ఛానల్లో చూడొచ్చు. ఓకేనండి. ఇదిగోండి, ఇది ఇప్పుడైతే నెక్ వరకే మీకు చూపిస్తున్నాను, డ్రా చేస్తున్నాను చూడండి. ఈ మోడల్ ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియో అయితేనండి. ఇలా మనం నెక్ని అయితే ఈ విధంగా డ్రా చేసుకొని దీన్ని కటింగ్ చేసుకోవాలి. ఇది నెక్ వచ్చి ఈ మోడల్ పెట్టానండి. కస్టమరు మీకు నచ్చిన మోడల్ పెట్టమని చెప్పి ఇచ్చారండి. 2 శారీస్ 2 బ్లౌజెస్ కూడా నేను మోడల్ అయితే స్టిచ్చింగ్ చేసి పెడతానండి. ఇది ఫస్ట్ అయితే ఇది నెక్ ఈ మోడల్ పెట్టాను. తర్వాత హ్యాండ్స్కి కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇది పూర్తి వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఎలా స్టిచ్ చేయాలి అనేది చాలా నీట్గా బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ చేయాలి అంటే కనుక మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇది కస్టమర్ కూడా అసలు చాలా బాగుందని చెప్పి చెప్పారండి. చాలా నీట్గా బాగుందండి, బాగా కుట్టారు అని చెప్పి కూడా మోడల్ కూడా మంచిగా పెట్టారని చెప్పి చెప్పారు. ఓకేనండి. ఇది మనం ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇలా మనం క్రాస్గా ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇది బెనారస్ పట్టు అండి. ఈ క్లాత్ నేను శారీలో బోర్డర్ కలర్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇవి వచ్చేసి మనకి పేపర్ పీస్ అంటే ఈ క్యాన్వాస్ అండ్ లైనింగ్ రెండు కలిపి అటాచ్ చేశాను. అంటే ఆ రెండింటిని ఐరన్ చేసుకున్నాను అనమాట. ఇలా రెండు కలిపి ఐరన్ చేసుకొని మనం ఈ లైనింగ్కి అటాచ్ చేయాలి. ఫస్ట్ అయితే దీనికి పైపింగ్ రెడీ చేసుకోవాలి. లోడ్ పైపింగ్ కోసం అయితే మనం క్లాత్ని ఈ క్రాస్గా తీసుకోవాలి. క్రాస్ తీసుకున్న తర్వాత ఇలా అటాచ్ చేసేసి క్లాత్ని ఈ పీసెస్ని అటాచ్ చేసి ఈ దీనికి మిడిల్లోకి థ్రెడ్ పెట్టేసి మనం స్టిచ్చింగ్ చేయాలి. ఇలా ఎక్కువ తీసుకున్నాను చూసారా. ఈ పైపింగ్కి ఇలా ఎక్కువ నెక్కుకి ఎంత కావాలి అనేది దాన్ని బట్టి తీసుకొని మనం రెడీ చేసుకోవాలండి. ఇది ఎందుకంటే లోడ్ పైపింగ్ కాబట్టి ఇలా పెట్టేసేసి ఖర్చు స్టిచ్చింగ్ అటాచ్ చేసిన ఖర్చు లోపలికి వెళ్ళేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసేసి థ్రెడ్ని మనం దీన్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ పాదం సూది పక్కనే థ్రెడ్ పడేలాగా స్టిచ్చింగ్ చేయాలండి. ఈ పైపింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి నా ఛానల్లో, కావాలి అంటే కనుక చూడండి. నేను స్టిచ్చింగ్ చేసే ప్రతి దానికి కూడా ఈ పైపింగ్ ఉంటుందండి. పైపింగ్ కూడా లోడ్ పైపింగే ఉంటుంది.
ఇది సూది థ్రెడ్ పక్కనే పడేలాగా మనం స్టిచ్ చేయాలండి. అప్పుడే మనకి సన్నగా పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. ఇదిగోండి చూడండి, ఈ విధంగా పాదాన్ని కొంచెం పక్కకి కత్తిరితో నెట్టితే ఆ సూది పాదం పక్కనే పడుతుంది. ఈ విధంగా మనం లోడ్ పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ ఖర్చు కట్ చేస్తున్నాను కదా, ఇక్కడ మనం ఖర్చు ఎంత పెట్టుకుంటామో అంతా ఉంచి మిగతాదంతా కట్ చేసేయాలి. ఎందుకంటే ఎక్కువ కట్ పెట్టి కట్ చేయకుండా కనుక స్టిచ్ చేస్తే నెక్కు నీట్గా రాదండి. ఎందుకంటే ఈ మనం ఎంత ఖర్చు పెట్టుకుంటామో అంత కంపల్సరీగా అయితే అక్కడ కట్ చేసుకొని నీట్గా స్ట్రైట్గా అయితే కరెక్ట్గా ఖర్చు ఉండేలాగా చూసి మనం పెట్టేసేయాలి. ఇప్పుడు చూడండి చెప్తాను, ఇక్కడ ఇలా స్టిచ్ చేసినప్పుడు మనకి నెక్కు హెచ్చు తగ్గులు వస్తుంది, నీట్గా రాదు. మనం ఏదైతే కట్ చేస్తామో అలా రావాలి అంటే కనుక మనం పైపింగ్ రెడీ చేసిన తర్వాత ఖర్చుని కంపల్సరీగా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసేసి ఇప్పుడు పాదం పక్కన స్టిచ్ చేసుకోవాలి. సారీ, పాదం పక్కన కాదు, థ్రెడ్ పక్కన, థ్రెడ్ పక్కనే ఉండేలాగా వేసుకోవాలండి. మనం దీనికి ఇలా అటాచ్ చేయాలి, స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. నెక్కు ఇలా మనం కట్ చేసిన కటింగ్ దగ్గర ఈ మూల తిప్పేటప్పుడు నీట్గా చూడండి, ఇలా క్రాస్గా పెట్టి స్టిచ్ చేసుకుంటూ సూదిని పైకి లేపి పాదాన్ని పైకి లేపి ఈ విధంగా ఇలా తిప్పాలి. ఇలా తిప్పేసేసి నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఖర్చు ఎంత పెట్టుకుంటామో అంత పైపింగ్కి ఖర్చు, లైనింగ్కి ఖర్చు రెండు సమానంగా వస్తే అప్పుడు మనకి నెక్కు నీట్గా కరెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీని మీద ముందు పేపరు లైనింగు కలిపి అటాచ్ చేశాను కదండి, దాన్ని కూడా ఇలా పెట్టేసి అటాచ్ చేసుకోవాలి. నేను ఏంటంటే ఇక్కడ వీడియో స్కిప్ అయింది, తర్వాత మీకు వివరంగా ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చెప్తానండి. ఇదిగోండి, దీన్ని అయితే ఇలా లైనింగ్కి అటాచ్ చేసేయటమే, ఇందులో పెద్ద తెలియంది ఏమీ లేదండి. కొత్త వారైనా సరే కానీ మీరు ఈజీగా ఈ స్టిచ్ చేయొచ్చు. దీనికి ఈ పేపరు క్యాన్వాస్ అండ్ లైనింగు రెండు కలిపి అటాచ్ చేసుకుని దాన్ని దీనికి అటాచ్ చేయాలి. అంటే పైపింగ్ వేసేసుకున్న తర్వాత అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే ముందుగానే అటాచ్ చేసిన తర్వాత అయినా మనం ఈ దీన్ని అయితే అటాచ్ చేసుకోవచ్చు. పైపింగ్ లోడ్ పైపింగ్కి పైపింగ్ని అటాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు కలిపి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
ఇది స్టిఫ్నెస్ కోసం, ఇది ఎందుకంటే స్టిఫ్గా ఉండడానికి నెక్కు బ్లౌజు వేసుకున్న తర్వాత నెక్కు కోణాలు ఉంటాయి కదా, కోణం ఉంటుంది కదండి, ఆ కోణాలు ఈ విచ్చిలిపోకుండా చక్కగా నీట్గా ఒంటికి పట్టినట్టు ఉండాలి అంటే కనుక ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. కంపల్సరీగా అయితే క్యాన్వాస్ వేసుకోవాలి, బకరమైన క్యాన్వాస్ అయినా సరే వేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది లైనింగ్ ఎందుకు వేసాను అంటే కనుక లైనింగ్ వేయకపోతే మళ్ళీ ఇది క్లాత్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ ఒరిజినల్ పీస్ మీద కనపడుతుంది, పైకి వైట్గా కనిపిస్తుందండి క్యాన్వాసు. కాబట్టి మనం లైనింగ్ క్యాన్వాస్ రెండు కలుపుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా దీన్ని అయితే మళ్ళీ లైనింగ్కి ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం దీని మీద అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇక్కడ ఓన్లీ క్యాన్వాసే వేస్తే లైనింగ్ వేయకుండా దాని మీద క్లాత్ మీద ఆ వైట్ క్యాన్వాస్ కనిపిస్తుంది పేపరు. కాబట్టి ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి ఈ రెండు కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కనపడదు, ఓన్లీ లైనింగే కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఉల్టాగా వేసేయాలండి. ఇదిగోండి, పైపింగు కింద ఉండాలి, పైన మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా కనపడటం కోసం కనపడాలని చెప్పి నేను లైట్ వేసాను. చూడండి, ఇది మనం ముందు వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది, ఆ స్టిచ్చింగ్ మీద స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసేస్తే పైపింగు సన్నగా చాలా నీట్గా వస్తుందండి, లోడ్ పైపింగు. ఈ విధంగా దీనికైతే అటాచ్ చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కింద ఒరిజినల్ క్లాత్ కూడా శారీలో బ్లౌజ్ పీస్ కూడా మంచిగా సీదాగా వేసేయాలి. దాని మీద ఉల్టాగా లైనింగ్ని పైపింగ్ లోపల ఉండేలాగా వేసుకోవాలి. అప్పుడే మనకి లోడ్ పైపింగ్ వస్తుంది. పైపింగ్ లోపలికి ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోయి పైన పైపింగ్ కనిపిస్తుంది నీట్గా. ఈ విధంగా ఇప్పుడు ఈ లోపల పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా కత్తిరితో అయితే కటింగ్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ కూడా రౌండ్ తిరిగిన చోట కూడా కత్తిరితో కట్ చేయాలండి. ఇలా చిన్నగా ఘాట్స్ పెట్టాలి, మరీ ఎక్కువ కట్ చేయకూడదండి. కట్ చేస్తే మళ్ళీ పైపింగ్ తెగిపోతుంది. ఈ విధంగా మనం కట్ చేసి దీన్ని ఉల్టాగా వేసుకోవాలి. రివర్స్ చేసుకోవాలి. దీన్ని రివర్స్ చేసేసి పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి నీట్గా. ఇలా చూడండి, ఈ రెండు తిప్పేటప్పుడు కరెక్ట్గా ఇక్కడ కొంచెం ఇది తిరగలేదు ఇక్కడ, కాబట్టి దాన్ని మళ్ళీ కొంచెం కోణంలాగా షార్ప్గా వచ్చేలాగా దాన్ని మళ్ళీ స్టిచ్చింగ్ వేశాను. అంటే పైపింగ్ ఎక్కువ వచ్చింది అక్కడ, కాబట్టి దాని మీద మళ్ళీ స్టిచ్ చేశాను. ఇక్కడ కటింగు పెట్టాలి.
ఇక్కడ ఎక్కువ మందంగా ఉండకుండా కొంచెం కట్ చేసుకోవాలండి. ఇక్కడ నీట్గా తిరుగుతుంది అప్పుడు. చూడండి ఇలా ఈ విధంగా ఇప్పుడు పైన మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం అటు లాగిపెట్టి ఈ పైపింగ్ని కొంచెం ఇటు లాగి వేసుకోవాలండి. ఇది క్లాత్ సిల్క్ క్లాత్ కదా, కాబట్టి ఈ ఫోల్డింగ్ వచ్చినట్టుగా వేసేసాము అంటే కనుక పైపింగ్ కనపడదు. పైపింగ్ కనిపించేలాగా పైపింగ్ పక్కనే నీట్గా ఇలా నేను చేత్తో కొంచెం ఇలా నెట్టుతున్నాను కదా క్లాత్ని, ఆ విధంగా కొంచెం హ్యాండ్తో అటు ఇటు ప్రెస్ చేసుకుంటూ నీట్గా ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలాగా క్లాత్ మీద పడాలి, క్లాత్ మీద పడేలాగా వేసుకోవాలి. చూడండి నీట్గా అయితే కరెక్ట్గా నేను ఏ విధంగా అయితే కట్ చేసానో అలానే వచ్చేసింది కదా. ఇలా మనం స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి అటాచ్ చేసేయాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనండి, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మనం ఇది అటాచ్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని మిగిలిందంతా లైనింగ్ రెండు సమానంగా ఉండేలాగా చూసి కటింగ్ చేసేసుకోవాలి. ఏ బ్లౌజు స్టిచ్ చేసినా కానీ ఇలా మనం లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మిగిలిన ఖర్చు కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ని కరెక్ట్గా పెట్టి ఫిట్టింగ్ కట్ చేసుకుంటాం కాబట్టి లైనింగ్ వరకు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ దీనికి మోడల్ ఎలా స్టిచ్ చేశానో దీన్ని అయితే చూపిస్తానండి. అంటే బ్యాక్ పార్ట్ మొత్తం అంతా వీడియో స్కిప్ అయిందని చెప్పాను కదా. ఇలా మనం చూడండి, లైనింగ్ని పైన పెట్టేశాను, కింద పేపర్ పెట్టాను, అంటే పేపర్ కాదు క్యాన్వాస్ పెట్టాను, మళ్ళీ కింద లైనింగ్ పెట్టేశాను. ఓకేనా, ఈ విధంగా మనం దీన్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకొని తర్వాత పైపింగ్ అటాచ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. కాకపోతే నేను అది ఫస్ట్ దాన్ని పైపింగ్ వేసేసాను బ్యాక్ పార్ట్కి, కాబట్టి అది కొంచెం వీడియో కూడా స్కిప్ అయింది, కొంచెం పొరపాటు జరిగింది. కాబట్టి ఇది చూడండి, ఇట్లా మనం స్టిచ్ చేసుకుంటే మనకి ఈజీగా కూడా ఉంటుంది. చూడండి, ఇదిగోండి, ఇలా ఖర్చు కూడా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి, ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి, లేదంటే పీసుల కింద వచ్చేస్తుంది ఖర్చు. నీట్గా ఇలా స్టిచ్చింగ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా మనం క్యాన్వాస్ వేసినప్పుడు క్యాన్వాస్ అండ్ లైనింగ్ రెండు కలిపి వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే పైన వేసుకుంటే మెయిన్ ఫ్యాబ్రిక్ వేసినప్పుడు క్యాన్వాస్ కనపడకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసింది కదా. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పైపింగ్ థ్రెడ్ అటాచ్ చేయాలి. చూడండి, ఖర్చు అటాచ్ చేసిన ఖర్చు క్యాన్వాస్ క్లాత్ కింద ఉంది, పైన దీన్ని వేస్తున్నాను. ఉల్టాగా వేసేసి దీన్ని స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీని మీద పెట్టేసేసి ఈ రెండింటిని స్టిచ్చింగ్ వేసుకోవాలి. కలిపి అటాచ్ చేయాలన్నమాట. పైపింగ్ వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది కదా, దాని మీద ఇలా మళ్ళీ మనం స్టిచ్చింగ్ వేసేసుకుంటే సరిపోతుందండి. నీట్గా అదే స్టిచ్చింగ్ మీద అదే కుట్టు మీద కుట్టు వేసేస్తే సరిపోతుంది. మనం ఏం ఖర్చు ఏమి చూసుకునే పని ఏం లేదు. ముందు ఖర్చు పెట్టి కరెక్ట్గా అయితే పైపింగ్ థ్రెడ్ అటాచ్ చేస్తాం కాబట్టి దాని మీదే స్టిచ్చింగ్ వేసేసుకుంటే ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు ఖర్చు కట్ చేసి రివర్స్లో వేసుకోవాలి క్లాత్ని. ఈ విధంగా కత్తిరితో కట్టింగ్స్ అయితే పెట్టేసేయాలి. చూడండి, ఇలా సన్నగా పైపింగ్ వచ్చేస్తుంది పైకి, చాలా నీట్గా వస్తుందండి. మనం క్యాన్వాస్ వేసి లైనింగ్ రెండు వేయటం వల్ల స్టిఫ్నెస్ ఉంటుంది, తర్వాత నీట్గా కూడా మనకి లోపల ఫ్యాబ్రిక్ మీద వైట్గా కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఇది మనం కొంచెం చేత్తో యువతలకి అనాలి, ఎందుకంటే ఫోల్డింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఫోల్డింగ్ రాకుండా కొంచెం చేత్తో ప్రెస్ చేసి ఇట్లా మనం నీట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఇలా ఇప్పుడు దీన్ని అటాచ్ చేసేసుకోవాలి. లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా రెండు కలిపి స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా మనం రెండు ఫ్రంట్ పార్ట్లు రెడీ చేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ చేసుకోవాలండి. మొత్తం వీడియో లెంత్ అవుతుంది కదా, మొత్తం అయితే వీడియో చూపించట్లేదు, ఓన్లీ హ్యాండ్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా హ్యాండ్స్కి ఇలా అయితే మనం స్కేల్ తీసుకొని 1 ఇంచు పెట్టేసేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పావు ఇంచు గ్యాప్లో ఒక లైను, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఒక లైన్ వేసుకొని ఇప్పుడు ఇలా ఒక క్యాప్ తీసుకోండి. ఒక క్యాప్ తీసుకొని ఇలా మనం డ్రా చేసుకోవాలి. ఇది కట్ వర్క్ కదా, కట్ వర్క్కి ఈ కోణాలు రావడం కోసం నీట్గా దీన్ని అయితే ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఈ 2 లైన్స్ వేసుకోవటం వల్ల ఎందుకనేది అర్థమైంది కదా. మనం కరెక్ట్గా అయితే కట్ చేసుకోవడం కోసం ఇలా 2 గీతలు అయితే వేసాను. తర్వాత క్యాప్ పెట్టేసి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కూడా మనం క్యాన్వాస్ అండ్ లైనింగ్ రెండు కలిపి వేయాలండి. ఇదిగోండి, దీని మీద మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కలిపి 2 3 కలిపి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇది కట్ వర్క్ కదా హ్యాండ్స్కి, కాబట్టి ఈ స్టిఫ్గా ఉండడం కోసం lining main fabric canvas ఇలా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసిన కట్ వర్క్ పెట్టేసేసి హ్యాండ్స్ ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది చాలా ఈజీగా వచ్చేస్తుందండి, ఇది పెద్ద కష్టమేమి కాదు. పైపింగ్ లేదు కాబట్టి చాలా ఈజీగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇది కనపడటం కోసం లైట్ వేసానండి. ఈ దగ్గరికి ఇది కనిపించట్లేదు కదా. ఇలా మనం కొంచెం ఆ పాదం సింగిల్ పాదం ఉంటుంది కదా, సింగిల్ పాదం ఎంతైతే ఉంటుందో అంత ఖర్చు పెట్టుకోవాలి. అంత ఖర్చు పెట్టి మనం ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఈ ఓన్లీ వర్క్ బార్డర్ మీదే కనిపించేలాగా వేస్తున్నాను. కిందకి రావట్లా, ప్లెయిన్ మీద వేయడం లేదండి, ఓన్లీ బోర్డర్ మీద వచ్చేలాగా వేసుకోవాలి. ఎందుకంటే దీనికి పైపింగ్ లేదు కాబట్టి ఇలా జరీ బోర్డర్ కనిపిస్తే నీట్గా ఉంటుంది కట్ వర్క్. కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా తిప్పేటప్పుడు చక్కగా నీట్గా చూడండి, పాదాన్ని పైకి లేపాలి. రౌండ్ నీట్గా తిప్పాలండి, రౌండ్ రావాలి. రౌండ్ వస్తేనే కట్ వర్క్ వస్తుంది. ఇలా ఇదిగోండి, ఇదిగో ఇట్లా మనం కొద్ది కొద్దిగా స్టిచ్చింగ్ వేసుకుంటూ తిప్పేసేసుకుంటూ పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇట్లా తిప్పాలి. ఇలా తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇలా వేసుకోవాలి. కొంచెం వచ్చి ఇలా రౌండ్, ఇక్కడ రౌండ్ అనేది నీట్గా తిరగాలి. మనం దీన్ని రివర్స్ వేసినప్పుడు అది కట్ వర్క్ చాలా నీట్గా స్కాలప్ డిజైన్ వస్తుంది. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఇలా అయితే మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇప్పుడు లోపల ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. చూడండి, వీడియో లెంత్ అవుతుందని కొంచెం స్కిప్ చేశాను ఇక్కడ. ఇలా మనం చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి మొత్తం నీట్గా. ఇక్కడ కట్ చేసిన తర్వాత ఆ మిడిల్లో ఈ కోణాల్లో మనం కత్తిరితో కటింగ్ అయితే పెట్టాలండి. అప్పుడే మనకి రివర్స్ వేసినప్పుడు కట్ వర్క్ నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఇట్లా కత్తిరితో అయితే మనం కటింగ్ అయితే పెట్టేసేయాలి. ఇలా కత్తిరితో కటింగ్ పెడితేనే ఇది రివర్స్ వేసిన తర్వాత నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ వేసుకొని వేలుతో ఇలా బయటికి వీటిని నెట్టాలి. క్లాత్ని బయటికి నెట్టితే నీట్గా వస్తుంది. ఈ డిజైన్ అనేది నీట్గా వస్తుందండి. కరెక్ట్గా దీన్ని నీట్గా అయితే వేసేసి ఇప్పుడు దీన్ని పైన మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్కాలప్ డిజైన్ నీట్గా రౌండ్ అనేది రావాలి. అప్పుడే మనకి ఈ నెక్ ఈ మోడలు నీట్గా మనకి అనుకున్నట్టుగా మనం ఏ విధంగా అయితే కటింగ్ చేసామో అదే విధంగా వస్తుంది. ఇది కటింగ్ చేసింది స్టిచ్చింగ్ చేయటంలోనే మనకి ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మనకి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లోపల లైనింగ్ క్యాన్వాస్ అటాచ్ చేసాం కదండి. ఆ లైనింగ్ క్యాన్వాస్ని ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకొని ఇలా లైనింగ్ కూడా మళ్ళీ అటాచ్ చేసేయాలి. అది కదలకుండా ఉండడం కోసం ఇలా లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ లైనింగ్ని అటాచ్ చేసేయాలి. ఈ విధంగా 2 హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవాలండి. దీనికి ఉన్న ఖర్చు కూడా కట్ చేసేసుకొని నీట్గా అయితే ఈ రెండు రెడీ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఫైనల్గా బ్లౌజు ఏ విధంగా అయితే వచ్చిందో మీకు లుక్ చూపిస్తానండి. బ్లౌజు ఎలా ఉందనేది. ఇది హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసి నేను సైడ్ జాయింట్లు వేసేసిన తర్వాత మీకు ఫైనల్గా బ్లౌజ్ లుక్ ఎలా ఉందో చూడండి. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే ఈ విధంగా స్కాలప్ డిజైన్ చాలా నీట్గా కట్ వర్క్ వచ్చేసింది కదా. అదేవిధంగా బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా దీనికైతే హ్యాంగింగ్స్ కూడా పెట్టాను. నీట్గా ఇలా డోరీ పెట్టేసేసి స్టిచ్ చేశానండి. దీనికి ఇది మీ చాయిస్, మీకు కావాలి అంటే పెట్టుకోవచ్చు డోరీసు, లేదంటే లేదు. ఈ విధంగా మనం ఈ మోడల్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. స్కాలప్ డిజైన్ని, scallop and neck, back neck కూడా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, thanks for watching.